హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ మనం మట్టిని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలో, మొక్కలు పెట్టే ముందు మనం ఎంత కేర్‌గా మనం మట్టి అనేది ప్రిపేర్ చేసుకోవాలో ఈవేళ వీడియోలో మనం చూద్దామండి. ఏమీ లేదు, మనకి మట్టిలో వచ్చేసి మనకి ఏమేమి కావాలనేవి మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యూస్ చేసుకుని మనం మట్టిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మట్టిని ప్రిపేర్ చేసుకుని ఒక్క మనం ఏంటంటే మనం ఒక డ్రమ్‌లో వేసుకుని యూస్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఫస్ట్ వచ్చేసి మనం ఎలా తీసుకోవాలంటే మనకి ఫస్ట్ మనకి ఎర్ర మట్టిది కొంచెం నల్ల మట్టి అనేది కలిపింది మనం తీసుకుని దాంట్లో మనం టూ మగ్స్ వరకు కంపోస్ట్ అనేది యూస్ చేస్తున్నాం. వర్మీ కంపోస్ట్ ఉంటుంది కదండి, ఆ వర్మీ కంపోస్ట్ డ్రైది మనం టూ మగ్స్ అనేవి వేసుకోవాలి. ఆ తర్వాత మనం నెక్స్ట్ కౌడంగ్ అనేది ఉంటుందండి. కౌడంగ్ అంటే పశువుల ఎరువు. ఆ పశువుల ఎరువు వచ్చేసి మనం డైరెక్ట్‌గా మనం మనం ప్రిపేర్ చేసుకున్నైనా వేసుకోవచ్చు. లేకపోతే ఆర్గానిక్‌లో మీరు ఎక్కడైనా తీసుకుంటే కనుక దాన్ని టూ మగ్స్ వరకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ దాంట్లో అంటే కోకోపీట్ అండి. Cocopeat is very very important. ఎందుకంటే మనకి మట్టి అనేది కొంచెం తేమగా ఉండడానికి, కొంచెం లూజ్‌గా ఉండటానికి మనం కోకోపీట్ అనేది యూజ్ చేస్తాం. అది ఒక టూ మగ్స్ వరకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లో కొంచెం మనం ఏమేసుకుంటాం అంటే బూడిదండి. ఆ బూడిద అనేది ఏంటంటే మట్టిలో మనకి ఏ అయినా మనం పెస్ట్ అనేది పెట్టకుండా మనం ముందుగానే బూడిద అనేది ఒక మగ్ అనేది వేసుకోండి. తర్వాత మనం మస్టర్డ్ కేక్ అండి. మస్టర్డ్ కేక్ అనేది నేను ఆల్రెడీ మీకు యూస్ యూసేజ్ అనేది మీకు ప్రీవియస్ ఆల్రెడీ వీడియోస్‌లో చూపించాను. మీరు మట్టిలో తీసుకుంటే కనుక మొక్కలు అనేవి బాగా బలంగా అనేది పెరగడానికి మనకి స్కోప్ ఉంటుంది. That's why నేను ముందులోనే మట్టిలో కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ కాల్షియం పౌడర్ అండి. కాల్షియం పౌడర్ కూడా కొంచెం మనం ఏంటంటే ఒక రెండు స్పూన్స్, త్రీ స్పూన్స్ అనేది మనం జస్ట్ ఆ మట్టిలో కలుపుకుంటే మనకి ఆ కాల్షియం అనేది కూడా మన మొక్కలు పెరిగే టైంలో మనకి ఏమైనా మనకి ఫ్రూటింగ్స్ కానీ అట్లా వచ్చే టైంలో మనకి యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వచ్చేసి పురుగులు అవి పట్టకుండా మనకి నీమ్ బాల్స్ అని చెప్పేసి వస్తాయండి ఇప్పుడు ఆర్గానిక్. అవి యొక్క కొంచెం ఒక గుప్పుడు అనేది వేసుకోండి. ఇది నేను ప్రిపేర్ చేసిన వర్మీ కంపోస్ట్ అండి, రియల్ది. నేను కంపో నేను కంపోస్ట్ చేసింది. అది మనం ఏంటంటే మనకి మట్టిలో కొంచెం ఎంతవరకు తీసుకొని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి పెర్లైట్. పెర్లైట్ అనేది మనకి యూసేజ్ అనేది మీకు ఆల్రెడీ బాగా తెలిసి ఉంటుంది, చాలా వీడియోస్లో చూసే ఉంటారు. కొంచెం పెర్లైట్ అనేది ఒక రెండు గుప్పుళ్ళు అనేది వేసుకుని మట్టి బాగా కలుపుకుని అది ఒక డ్రమ్లో వేసుకుని మనం ఎప్పుడు కావాలంటే మొక్కలు పెట్టుకునే టైంలో మనం ఈజీగా కలుపుకుని మొక్క అనేది పెట్టుకోవచ్చండి. మొక్క అనేది చాలా బలంగా మనకి పెరుగుతుందండి. అండ్ మనకి ఒక్కొక్కసారి మనకి బిజీ షెడ్యూల్ ఉన్న టైంలోన మనం మొక్కలకి ఏ పోషకాలు ఇవ్వకపోవచ్చు. అంటే మన కంపోస్ట్ కానీ నెలనైనా వేసే దాంట్లో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేసే దాంట్లో మనకి కంపోస్ట్ అయ్యి మనం ఇవ్వలేకపోవచ్చు. అంటే ఏంటంటే మనకు కొంచెం బిజీ షెడ్యూల్ ఆ టైంలో ఏంటంటే ఈ మట్టిలో మనం కలిపిన పోషకాలను బట్టి మనకు ఆటోమేటిక్గా అవి మొక్కలు అనేవి బలంగా గ్రో అవుతాయండి. దానికోసమే ముందుగా మీరు ప్రిపేర్ చేసుకున్న మట్టిలోనే కరెక్ట్గా మీరు కేర్ తీసుకుంటే మంచిదండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మొక్కలు చాలా బలంగా మనకి పెరుగుతాయి. చాలా మంచి గ్రోత్ అనేది వస్తుంది.